Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ నా స్త్రీ స్వాతంత్ర్యమర్హతి వింటారు. మధ్యాహ్నం ఒంటి గంటన్నర కావస్తోంది. రేడియోలో స్త్రీల కార్యక్రమం రాబోతోంది. సుజాత సీలింగ్ ఫ్యాన్ స్పీడ్ కొంచెం తగ్గించి రేడియో టేబుల్కు దగ్గరగా కుర్చీ లాక్కుని కూర్చుంది. ఆ రోజు నా స్త్రీ స్వాతంత్ర్యమర్హతి అన్న అంశం మీద చర్చ జరుగుతోంది. అంతకుముందు స్త్రీ స్వాతంత్ర్యానికి స్త్రీయే ప్రతిబంధకమా అన్న అంశంపై చర్చ జరిగింది. ఆ రోజు చాలామంది స్త్రీయే ప్రతిబంధకమని అభిప్రాయపడ్డారు. ఈరోజు కూడా మంచి సబ్జెక్టు మీదే చర్చ జరగబోతోంది అనుకుంది సుజాత. మధ్యాహ్నం పూట సుజాత ఒక్కర్తే ఇంట్లో ఉంటుంది. ఉదయం పది గంటలు కాకముందే భర్త భోంచేసి ఆఫీసుకు వెడతాడు. మరిది స్కూలుకు పోతాడు భర్తతో పాటే భోజనం చేసి. ఆ తర్వాత తను అత్తగారు భోజనాలు ముగిస్తారు. అత్తగారు కొంతసేపు మేనువాల్చి పక్క వీధిలోని గుళ్ళోకి వెళతారు పురాణ శ్రవణానికి. మరిది నానాజీ ఒంటి గంటకి స్కూల్ నుంచి వచ్చి కాఫీ తాగి రెండు గంటలకి మళ్ళా స్కూలుకి వెళతాడు. మధ్యాహ్నం పూట రేడియోతోనే కాలక్షేపం సుజాతకు. పాపను ఉయ్యాల్లో వేసి రేడియో ముందు కూర్చుంది. రేడియోలో చర్చ ఆరంభమైంది. స్త్రీకి స్వాతంత్ర్యం లభించిందని, అన్ని రంగాల్లోనూ స్త్రీజాతి ముందంజ వేస్తోందని అంటున్నారు. పత్రికల్లోనూ రాస్తున్నారు. కానీ స్త్రీకి సంపూర్ణ స్వాతంత్ర్యం ఇంకా లభించలేదు అంటూ ప్రారంభించింది ఒక ఆమె. సుజాత గతంలోకి జారిపోయింది. సుజాత తండ్రి శివరాం గారు ఒకానొక ఆఫీసులో గుమాస్తా. శివరాం గారికి సుజాతే మొట్టమొదటి సంతానం. తర్వాత వేణు, భారతి పుట్టారు. అదృష్టం కొద్దీ తర్వాత మరి పుట్టలేదు. ఎదిగిన పిల్లల అవసరాలను తీర్చడానికి ఆయన జీతం చాలేది కాదు. సుజాత చదువు పీయూసీతోనే ఆగిపోయింది. ఆ రోజు తండ్రి భోజనం ముగించి తన గదిలోకి వెళ్లారు. తమ్ముడు రవి పరీక్షలు దగ్గర పడ్డాయని తన క్లాస్మేట్తో చదువుకుందుకు వెళ్ళాడు. తల్లి వంటింట్లో సామాన్ సర్దుకుంటోంది. సమయం కనిపెట్టి తండ్రిని సమీపించి జంకుతూ మెల్లిగా తల్లికి వినిపించకుండా అంది, కస్టమ్స్ డిపార్ట్మెంట్లో వేకెన్సీలున్నాయని అడ్వర్టైజ్మెంట్ పడితే అప్లికేషన్ పెట్టాను నాన్నగారు. ఆశ్చర్యంగానూ అసమ్మతిగానూ తండ్రి తన వైపు చూస్తుంటే చూపులు కిందికి మరల్చుకుంది సుజాత. ఉద్యోగం చేస్తావా? నెమ్మదిగా అడిగినా అయిష్టత ధ్వనించింది. అవును నాన్నగారు, ఖాళీగా ఉంటే ఏమీ తోచటం లేదు. ఉద్యోగం చేస్తే కాలక్షేపం అవుతుంది నేలచూపులు చూస్తూనే అంది. వద్దమ్మా, ఇప్పటికే తలెత్తుకుని తిరగలేకుండా ఉన్నాను. కూతురు పెళ్ళెప్పుడు చేస్తావని అందరూ అడగడమే. ఇక నువ్వు ఉద్యోగం చేస్తే వేరే చెప్పాలా? ఆయన కంఠం వృద్ధమైంది. ఆవేదన పెల్లుబికింది. అది కాదు నాన్నగారు, కాలక్షేపం కోసమే చేయాలనుకుంటున్నాను. జీతం మూడు వందల పైనే వస్తుందంటున్నారు. అందుకే వద్దంటున్నాను సుమా. ఆడపిల్ల సొమ్ము తింటూ దాని పెళ్ళే తలపెట్టడం లేదని అందరూ ఆడిపోస్తారు. నువ్వు ఉద్యోగం చేయడం నాకిష్టం లేదమ్మా. రెండేళ్లాగితే రిటైర్ అవుతాను, డబ్బు అందుతుంది. నిన్నొక అయ్య చేతిలో పెట్టి పంపేదాకా మనశ్శాంతి ఉండదమ్మా. అంతవరకు వెనక్కి చేయి పెట్టి దాచి ఉంచిన కవర్ని ఎదుటకి తీస్తూ, ఆర్డర్స్ కూడా వచ్చాయి నాన్నగారు, ఈ ఊళ్ళోనే పోస్ట్ చేశారు. జాయిన్ కావాలనుకుంటున్నాను, కాదనకండి నాన్నగారు అర్థించింది సుజాత. ఆ ఆర్డర్స్ కూడా వచ్చాయి? ఆశ్చర్యంగా కవరు వైపు చూస్తూ అందుకున్నారు. అందుకే అంటున్నాను నాన్నగారు, కాదనకండి ప్లీజ్ బ్రతిమలాడింది కవర్ అందిస్తూ. తండ్రి ఆర్డర్స్ చదువుతుంటే వెనక్కి తిరిగి చూసింది సుజాత తల్లి. ఇంకా ఆవిడ వంటింట్లోనే ఉంది. తల్లి అంగీకరించదని ఆమెకు తెలుసు. ముందుగా తండ్రి చేత ఊ అనిపిస్తే ఆ తర్వాత తండ్రి సాయంతో తల్లిని ఒప్పించవచ్చని ఆమె ప్లాను. నా పెళ్లికి నేను కొంత కూడబెట్టాలనుకుంటున్నాను నాన్నగారు. ఎలాగూ ఈ రెండేళ్లు ఖాళీగా కూర్చోవాలి కదా. మనింట్లో వస్తువులేమున్నాయి? ఒక ఇత్తడి బిందె, రెండు గిన్నెలు తప్పించి రెండే రెండు మంచాలు, అందులో ఒకటి నులక మంచం. ఎవరైనా వస్తే ఎంత నామోషిగా ఉంటుంది నాన్నగారు. మన పరిస్థితి చూసి వెంటనే జారుకుంటారు, మరెప్పుడూ కనపడరు. ముందు మన ఇంటి పరిస్థితి మెరుగుపరుచుకోవాలి. మీకా రెండే రెండు పంచెలు, అమ్మకి సరే సరి, తమ్ముడు చెల్లెలు అలాగే ఉన్నారు. నేను మగాణ్ణై పుడితే మీకు ఆ బాధ లేకపోను. మాట కాదనకండి నాన్నగారు అర్థించింది సుజాత. తండ్రి మౌనంగా ఆలోచనలో పడ్డం చూసి పర్వాలేదనుకుని ధైర్యం తెచ్చుకుంది. మరొక్కసారి వెనక్కి తిరిగి చూసింది. తల్లి వంటిల్లు లైటార్పడంతో కంగారుగా తండ్రి వైపు చూసింది. నాన్నగారు అంది తల్లి వంటగది తలుపులు వేస్తూ ఉంటే. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. పెళ్లి కావలసిన పిల్లవి, మా మాటకేమి? నీకు కావలసిన హంగులు నువ్వు సమకూర్చుకో తల్లి. గిల్టు నగలతో ఉన్నావు అన్నారు కవరు మడత పెడుతూ. తేలిగ్గా ఊపిరి తీసుకుంది సుజాత. ఇక తల్లి వచ్చినా పర్వాలేదు అనుకుంది. ఏమిటండి ఆ ఉత్తరం? లోనికి వస్తూనే అడిగింది పార్వతమ్మ.
భర్త మౌనంగా ఉండిపోవడంతో కూతురు వైపు చూసింది. ప్రశ్నార్థకంగా కూతురు తన వైపు చూపుల్ని మరోవైపు తిప్పుకోవడంతో చికాకు వేసింది. ఏమిటండి ఆ ఉత్తరం అంటే మాట్లాడరే, ఇలా తండ్రి నేను చూస్తాను అంటూ చేయి జాపింది. మన సుజాతకి ఉద్యోగం ఇస్తూ ఆర్డర్సు పంపారు చెప్పారు తగ్గు స్వరంతో. ఆ ఆశ్చర్యపోయిందామె. అవును, ఉద్యోగం రావడం అంటే మాటలా? వచ్చాక చూద్దాంలే అని అప్లై చేయమన్నాను. ఉద్యోగం ఇచ్చామంటూ ఆర్డర్స్ వచ్చాయి, ఈ ఊళ్ళోనే వేశారు అని చెప్పారు ఆమెకు నచ్చ చెప్తూ. బావుందండి వరస, దానికి పెళ్లి చేయదలుచుకోలేదా? చిన్నపిల్లనుకుంటున్నారేమిటి? ఆ ఉద్యోగం చేయడానికి వీల్లేదు దృఢంగా తన అసమ్మతిని తెలియచేసింది. ఎలా నచ్చ చెప్పాలో ఆలోచిస్తూ ఉండిపోయారు శంకరంగారు. దానికి బుద్ధి లేకపోతే సరే, మీరు చెప్పొద్దు. అసలు కాగితం పెట్టినప్పుడే నాకెందుకు చెప్పలేదు అంట. మీరు దాచిపెట్టారన్నమాటేగా. తల్లి తండ్రి మీద విరుచుకు పడుతుంటే సహించలేకపోయింది సుజాత. ఉద్యోగానికి అప్లై చేసినట్టు నాన్నగారికి తెలీదమ్మా, అసలు ఇప్పటి వరకు ఆయనకు తెలీదు ధైర్యం కూడా తీసుకుని చెప్పింది. ఆ అంత స్వతంత్రురాలు అయిపోయావుటే, ఆడదానికంత స్వతంత్రం పనికిరాదే. ఉద్యోగం చేస్తావా? ఉద్యోగం? ఇప్పటికే అమ్మలక్కలందరికీ చెప్పలేక చస్తున్నాను, పైగా ఇప్పుడు ఇదోటా. కూతురు మీద నిప్పులు రాల్చింది. ఏమ్మా, ఉద్యోగం చేస్తే తప్పా అడిగింది తగ్గు స్వరంలో. తప్పా తప్పున్నారా? ఉద్యోగం చేస్తే నీకింక పెళ్ళైనట్టే. చూస్తున్నావుగా మీ మావ కూతురు ఎలా తయారైందో. వద్దంటుంటే ఉద్యోగంలో చేరింది, నలభై ఏళ్ళు వచ్చేశాయి. పెళ్ళయిందా? దానికి ఎక్కడ దొరుకుతాడే మొగుడు? అసలు పెద్ద చదువులు చదివితేనే పెళ్ళిళ్ళవవు. మీ పెదనాన్నగారు అమ్మాయిని ఎంఏ దాకా చదివించారు, ఊళ్ళో కాలేజీలు యూనివర్సిటీలు ఉన్నాయి కదా అని. దాని పెళ్లి పెద్ద సమస్య అయి కూర్చుంది ఇప్పుడు. ఇప్పుడు నువ్వు తయారవుతానంటున్నావు. నువ్వు ఉద్యోగంలో చేరితే ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను నేనంతే. ఏం మాట్లాడుతుందో తెలియని ఆవేశం వచ్చింది ఆమెకి. శంకరంగారు ఆలోచనలోంచి బయటపడలేదు. పార్వతి చెప్పింది నిజమే. తన బావమరిది ఊళ్ళోనే కాలేజీ ఉంది కదా అని బిఏ చదివించాడు. ఆ తర్వాత బిఈడి అయ్యింది. టీచర్గా ప్రవేశించి లెక్చరరు అయ్యింది. ఉద్యోగంలో స్థాయి పెంచుకుంది. కానీ జీవితానికి తోడు సంపాదించుకోలేకపోయింది. వరుణ్ణి వెతకడం పెద్ద సమస్య అయి కూర్చుంది. రెండో పెళ్లివాణ్ణి ఆమె అంగీకరించడం లేదు. అసలు పెళ్ళే వద్దంటోంది. స్వతంత్రంగా ఏ బాదరబందీ లేకుండా బ్రతుకుతాను అంటోంది. ఆమెను గురించిన బెంగతోనే తల్లి కళ్ళు మూసింది. ముసలి తండ్రి ఆమెతో సంవత్సరాల తరబడి వాదించి వాదించి అలసిపోయాడు.
వృద్ధాప్యంలో ఆయనకి మనశ్శాంతి లేదు. ఓ పక్క అన్నయ్య కూతురో అది అంతే, ఎంఏ దాకా చదివేసింది, పెళ్ళీడు దాటిపోయింది. దానికే వరుడు దొరకడం లేదు. ఇంజనీరు డాక్టర్లు అయితే కట్నం ఇవ్వాలి, అంత స్తోమత లేదు అన్నయ్యకి. తక్కువ చదువు ఉన్నవాణ్ణి చేసుకోదుట. ఇలాంటి స్త్రీలు ఇంకా ఎంతమందున్నారో. పార్వతి వాదనలో యథార్థము సమంజసము లేకపోలేదు. పెద్ద చదువులున్నవారికి ఉద్యోగాలున్నవారికి పెళ్ళిళ్ళు పెద్ద సమస్యగా పరిణమించడం నేను చాలా చూశాను. మన ఆఫీసరు బాగా డబ్బు సంపాదించాడు కాబట్టే ఎంఏ పాస్ అయిన తన కూతురికి పాతిక వేలు కట్నం ఇచ్చి గర్వంగా ఎంఏని ఎండీకిచ్చి అని దర్పంగా శుభలేఖలు అచ్చు వేయించాడు. మరి మధ్యతరగతి కుటుంబాల మాట? మధ్యతరగతి కుటుంబాల్లోనూ ఆడపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. మా ఆఫీస్ సూపరింటెండెంట్ గారు మధ్యతరగతి కుటుంబీకుడే మరి. అమ్మాయి చేత ఉద్యోగం చేయించారు తెలివిగా. ఐదేళ్లు ఉద్యోగం చేసి ఇష్టమైన నగలు చేయించుకుంది. దానిమీద మరో నాలుగు వేలు పిఎఫ్ లోన్ తీసుకుని ఘనంగా పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత కూడా ఆమెను తన ఊరికి బదిలీ చేయించుకుని పెళ్ళాంచేత ఉద్యోగం చేయిస్తున్నాడు ఆమె భర్త. నా ఆఫీస్లో ఆరుగురు స్త్రీలు ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగంలో ఉండగానే ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి. మధ్యతరగతి కుటుంబాల్లో స్త్రీలు ఉద్యోగం చేయడంలో తప్పు లేదనిపిస్తోంది అంటూ ఓ నిర్ణయానికి వచ్చారు శంకరంగారు. మెల్లిగా భార్యకు నచ్చ చెప్పాలనుకున్నారు. ఎవరికో పెళ్ళిళ్ళవడం సమస్యగా ఉండడం నిజమే పార్వతి, కానీ అందరికీ అలా కాదుగా. ఆ అయితే దానిచేత ఉద్యోగం చేయిస్తానంటారా? కస్సుమంది పార్వతమ్మ. మన పరిస్థితి కూడా ఆలోచించు. ఈ పళంగా ఎవరైనా పెళ్లివారొస్తే పిండి వంటలు లేకపోతే మానే, పలహారమైనా చేసి పెట్టే స్థితిలో ఉన్నావా చెప్పు. పడుకోవడానికి సరైన మంచం ఉందా? ఎలాగూ రెండేళ్లలో రిటైర్ అవుతాను, అప్పుడు దాని పెళ్లి చేసేస్తాను. ఇంతలోనూ అదేమీ ఎదిగిపోదులే అన్నారు నెమ్మదిగా శంకరంగారు. ఆడది స్వతంత్రంగా తిరగడం నాకిష్టం లేదండి. రేపొద్దున్న నా డబ్బు నా ఇష్టం అంటుంది. ఎదురుగా కాంతమ్మగారి కోడల్ని చూస్తున్నావుగా, రోజు ఏదో ఒక గొడవ, బీచీలు, సినిమాలు, షికార్లు, నగలు వగలు. హబ్బబ్బబ్బబ్బా, ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తుంది. అదెంత బరి తెగించిందని దాని మొగుడో చవట. అందుకనే పెళ్ళాంచేత ఉద్యోగం చేయిస్తున్నాడు. లేకపోతే ఎనిమిది వందల జీతగాడేమిటి, ముష్టి మూడు వందలకి పెళ్ళాన్నలా ఆఫీసుల్లోకి నలుగురి మగాళ్ల మధ్యకి పంపుతాడా అంటూ పార్వతమ్మ ఒప్పుకోలేదు. ఆమెను ఒప్పించడానికి నాలుగు రోజులు పట్టింది ఆ తండ్రి కూతుళ్ళిద్దరికీ.
ఐదో రోజున సుజాత ఉద్యోగంలో జాయిన్ అయింది. ఆ తర్వాత మరో సంవత్సరానికి రిటైర్ అవ్వకముందే శంకరంగారు గుండెపోటుతో మరణించారు. ఆ ఇంటికి సుజాతే పెద్ద దిక్కయింది. బ్యాంకులో దాచిన వెయ్యి రూపాయలు తండ్రి దహన సంస్కారాలకి కర్మకే ఖర్చయిపోయింది. మరో సంవత్సరం గడిచాక తండ్రి తాలూకు పీఎఫ్ డబ్బు, ఇన్సూరెన్స్ వగైరాలు ఐదు వేలు దాకా అందాయి. అప్పులు పోను మూడు వేలు మిగిలాయి. శంకరంగారు పోయినప్పుడు వచ్చిన దగ్గర బంధువుల్లో ఒకరు ఒక సంబంధం తెచ్చారు. కట్నం ఐదు వేలైనా ఉండాలన్నాడు. అందుకు పార్వతమ్మ సిద్ధపడింది. ఇల్లమ్మేసి పెళ్లి చేస్తాను అంది. మిమ్మల్ని ఇంట్లోంచి బయటకి నెట్టి నేనీ గుమ్మం దిగలేనమ్మా, అసలు కట్నంతో నాకు పెళ్లే వద్దు అని మొరాయించింది. ఎంతమంది చెప్పినా పట్టు వదల్లేదు. పెళ్లి కాకపోయినా పర్వాలేదు అంది అందరిలోనూ నిర్భయంగా. మరో రెండు సంవత్సరాలు గడిచాయి. తమ్ముడి ఉద్యోగ ప్రయత్నంలో రఘునాథ్తో పరిచయమైంది సుజాతకి. రఘునాథ్ కలెక్టర్ ఆఫీస్లో యూడీసీ. తన కొలీగ్ అన్నయ్య కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. అతన్ని కలవడానికని తమ్ముణ్ణి వెంట పెట్టుకుని కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళింది సుజాత. ఆ రోజు అతను సెలవులో ఉన్నాడని తెలిసి నిస్సహాయురాలుగా నిలిచిపోయింది. ఆ పరిస్థితిలోనే రఘునాథ్ తనకు తానుగా పరిచయం చేసుకున్నాడు. అతను నా బెస్ట్ ఫ్రెండ్ అండి, మీకేం కావాలో చెప్పండి, ఆనందంగా చేసి పెడతాను అని చొరవగా అడిగాడు. అతని ద్వారా తన పని ముగించుకుని వచ్చింది సుజాత. తమ్ముడు రవికి కూడా కలెక్టర్ ఆఫీస్లోనే ఉద్యోగం అయింది. రవితో రఘునాథ్ కూడా ఇంటికి వస్తూ ఉండేవాడు. రఘునాథ్ది నిండైన విగ్రహం, అందమైన మొహం, ఆకర్షవంతమైన కళ్ళు, నిష్కల్మషమైన మనస్సు, కలుపుగోలుతనం ఆకర్షితురాలైంది సుజాత. ఒకనాటి సాయంత్రం రఘునాథ్కి కాఫీ అందిస్తూ పార్వతమ్మ అంది, మా సుజాతకేమైనా మంచి సంబంధం చూసిపెట్టు బాబూ అని. ఉద్యోగం చేసే అమ్మాయిని ఎవరు పెళ్లాడతారండి అంటూ సుజాత వైపు కొంటెగా చూశాడు. హతాశురాలయింది పార్వతమ్మ. సుజాత అహం దెబ్బతింది. నేనసలు పెళ్లే చేసుకోను అంది తీక్షణంగా ఎర్రబారిన మొహంతో. పార్వతమ్మ తమాయించుకుంది. చూడు బాబూ, మా పరిస్థితి అలాంటిది, నీకు తెలియందేముందని అంది దీనంగా. ఆమె మాటలు వినిపించుకోలేదు రఘునాథ్. కోపంలో సుజాత అందం ద్విగుణీకృతమై అతన్ని కవ్వించింది. పోనీ ఎవరైనా సుజాతని చేసుకోదలిస్తే అన్నాడు. ఆ దాని మొహం, దానికేంగాని, ఏదైనా సంబంధం చూడు బాబూ అన్నారు పార్వతమ్మ మళ్ళా అమాయకంగా. ఇలా చిర్రుబుర్రులాడేవాళ్ళని ఎవరు చేసుకుంటారండి, చేసుకున్నా ఏం సుఖపడతాడు అన్నాడు రఘునాథ్ తన దృష్టి సుజాత నుండి మరల్చుకోకుండానే. ఉడుక్కున్న సుజాత కన్నీళ్ల పర్యంతమైంది. నేను చేసుకోను, నన్నెవరూ చేసుకోను వద్దు చర్రున పక్క గదిలోకి పోయింది కోపంగా. కట్నం ఏపాటివ్వగలరు అడిగాడు రఘునాథ్. సుజాత చాటుగా వింటోందన్న విషయం కనిపెట్టి. ఆమె చీర కుచ్చిళ్లు తలుపు కింద నుంచి కనబడుతున్నాయి మరి.
గట్టిగా అనకు బాబూ, అది విందంటే అస్సలు ఒప్పుకోదు. మూడు నాలుగు వేలు దాకా ఇచ్చుకోగలం నెమ్మదిగా చెప్పింది పార్వతమ్మ గుసగుసలాడినట్టే. సుజాతని ఇంకా ఏడిపించాలన్న ఉబలాటం ఎక్కువయింది రఘునాథ్కి. ఆ పాటి కట్నానికే ఎవరు చేసుకుంటారండి ఈ రోజుల్లో? మీ అమ్మాయిని చూస్తే మరీ ఎక్కువ అడుగుతారు, ముక్కు మీదే కోపం గట్టిగానే అన్నాడు ఆమెకు వినిపించేలా. మా తాహత అంతే బాబూ అంది పార్వతమ్మ తన ధోరణిలో ఖాళీ కాఫీ గ్లాసును తిరిగి తీసుకుంటూ. సరే అయితే చూద్దాంలేండి అంటూ లేచాడు రఘునాథ్. వీధి గుమ్మం దిగుతూ వెనక్కు తిరిగి చూశాడు. తన వైపే ఆపేక్షగా అభిమానంగా చూస్తున్న సుజాత కనిపించింది. సిగ్గుతో తలదించుకుంది. ఆ తర్వాత కొన్ని నెలలకే రఘునాథ్తో సుజాతకి పెళ్ళయింది. కాని కట్నం లేకుండా. రఘునాథ్కి కూడా అంగీకారమే కనుక ఎలాంటి సమస్యలు తలెత్తలేదు. మరో సంవత్సరం గడిచింది. సుజాత, నీ ఉద్యోగానికి రాజీనామా చెయ్యాలి అన్నాడు ఓనాటి రాత్రి రఘునాథ్. హా, రిజైన్ చెయ్యాలా? నివ్వెరపోయింది సుజాత. అవునన్నట్టు తలూపాడు. ఏ, ఎందుకని? లేచి కూర్చుంది. తన భార్య పరాయి మగాళ్ల మధ్య తిరగడం ఏ మగాడు ఇష్టపడ్డు సుజాత. మరిన్నాళ్లు ఎందుకు ఊరుకున్నారు? పెళ్ళైన వెంటనే మాన్పిస్తే నువ్వేమైనా అనుకుంటావని. అంటే అంటే నా మీద నమ్మకం లేదన్నమాట. చర్రుమని మంచం దిగింది సుజాత. అదిగో ఆ కోపమే వద్దన్నాను లాలనగా భుజం మీద చెయ్యి వేయబోయాడు. ముందు చెప్పండి, నా మీద నమ్మకం లేదా? భర్త చేతిని తొలగిస్తూ నిలదీసింది. లేకపోవడమేమిటి, ఉంది ఉంది, కానీ ఉద్యోగం చేయడం ఇష్టం లేదు అంతే. లేదు, నా మీద మీకు విశ్వాసం లేదు, ఏదో దాస్తున్నారు. మీరే సర్వస్వమని నమ్మానండి. నిజం చెప్పండి, నా మీద మీకేదో అనుమానం కలిగింది. భర్త చేతిని పట్టుకుని ఊపేస్తూ ఉద్రేకపడింది సుజాత. ఆమె ఆవేదనను అర్థం చేసుకుని తన కౌగిట్లోకి ఆమెను ఇముడ్చుకుంటూ, అది కాదు సుజా, ఏదో సరదా కంటే అంత సీరియస్గా తీసుకుంటావు అనుకోలేదు. You are too sensitive ముంగురులను సవరిస్తూ అనునయించాడు. వేళకోళానికైనా అలా అనకండి అంటూ కళ్ళు తుడుచుకుంది. మనకి బోలెడు ఆస్తి ఉంది కదా, నీకు ఉద్యోగం చేయాల్సిన కర్మమేమిటి అడిగాడు తన హృదయానికి హత్తుకుంటూ. మీరు మానేయమంటే మానేస్తాను అంది తృప్తిగా. ఆ తర్వాత నెలలోనే ఉద్యోగానికి రాజీనామా చేసింది. పరధ్యానంగా ఉన్న సుజాత అత్తగారి రాకను గమనించనేలేదు. ఏమమ్మా, తీరుబడిగా కూర్చుని ఆ అమ్మలక్కల కబుర్లు వింటున్నావా? ఫ్యాను కూడానా? ఏమంత ఉక్కపోస్తోంది వస్తూనే చిర్రుబుర్రులాడిందామె. చటాలున కుర్చీలోంచి లేచింది సుజాత. ఆమె ఎదురుగా ఉన్నప్పుడు కుర్చీలో కూర్చుంటే ఆవిడికి కోపం వస్తుందని అనుభవం మీద తెలుసుకుంది సుజాత. రేడియో కూడా ఆఫ్ చేసింది. అంతకుముందే అత్తగారు ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఫ్యాన్ ఆగిపోయింది. గచ్చు మీద కూర్చుని లెక్కలు చేసుకుంటున్న చిన్న కొడుకును చూసి మరీ అగ్గైపోయింది అత్తగారు. ఏమే, వాడొచ్చి ఎంతసేపు అయ్యింది? మళ్ళా రెండు గంటలకల్లా స్కూలుకి పోవాలా? కాఫీ పెట్టవా? కళ్ళురుమింది కోడలి మీద. లేదత్తయ్య గారు, ఫ్లాస్క్లో రెడీగా ఉంచాను. అతను రాగానే లెక్కలు పెట్టుకున్నాడు, వెళ్ళేటప్పుడు ఇద్దామనుకున్నాను చెప్పింది నమ్రతగా తన పరధ్యానాన్ని సర్దుకోవాలని ప్రయత్నిస్తూ. ఏమిటి ఫ్లాస్కులో పోవడం మళ్ళా మొదలుపెట్టావు? నేనోసారి బద్దలు కొట్టాను, నువ్వోసారి తగలేశావు, మళ్ళా వాడొద్దని చెప్పానా? సర్రున లేచిందామె. వారం రోజుల క్రితం వేడి కాఫీ పోసి తర్వాత తీసి చూస్తే పగిలిపోయింది. అదెలా పోయిందో తెలియలేదు. ఆశ్చర్యం వేసింది. రీఫుల్ చిరకాలం రాదుగాబోలు, అంత వేడి కాఫీ పోస్తే పగిలిపోయుంటుంది అన్నాడు భర్త. అయినా అత్తగారు ఒప్పుకోలేదు. చెయ్యి జార్చేసుంటుందని ఆమె వాదించింది. ఆ రోజు ఇంట్లో నానా గొడవ అయింది. ఆ మర్నాడే మరో రీఫిల్ వేయించాడు భర్త. ఫ్లాస్క్ వాడకపోతే మరెందుకో, అలంకారానికా అనుకుందేగాని పైకి అనలేకపోయింది. దీంట్లో పర్వాలేదని పోశాను, ఈసారి పోయన్లేండి భయంగా చెప్పింది. ఒరే, ఎంతసేపు అయిందిరా నువ్వు వచ్చి? కొడుకును పలకరించింది. వాడొచ్చి చాలాసేపైనా కాఫీ అందించలేదు సుజాత అన్న కోపంతో. ఇప్పుడే వచ్చానమ్మా, వెళ్ళేటప్పుడు అడుగుదాంలే అని ఊరుకున్నాను. హోంవర్కు రెండు లెక్కలుండిపోతే చేసుకుంటున్నాను. కొడుకు సమాధానం ఆమెకు నచ్చలేదు. పైగా చికాకు కలిగిచ్చింది. ఆమె అనుకున్న విధంగా అతను జవాబు చెప్పనందుకు కోపంగా కోడలు వైపు తిరిగింది. అడక్కపోతే మాత్రం రాగానే ఇవ్వద్దు ఆ వెధవ రేడియో, పైగా కరెంటోటి దండగా ఆ అమ్మలక్కల కబుర్లకి అంటూ లేచి వెళ్ళింది పెరట్లోకి. గాలివాన వెలిసినట్టయింది. సుజాత భయంగా ఫ్లాస్కు మూత తీసి కాఫీని గ్లాసులో పోసి రీఫిల్ని చూసింది. తృప్తిపడింది. మరిదికి కాఫీ గ్లాస్ అందించింది. కాఫీ అందుకుంటూ వదినగారి కళ్లల్లో తిరిగిన నీళ్లను చూశాడు మరిది. అమ్మ మాటలే అంత, మీరేం బాధపడకండి వదినా, అమ్మ కూడా ఆడదే కదా అన్నాడు ఓదార్పుగా.
Vasanthavallariలో స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన కథ నా స్త్రీ స్వాతంత్ర్యమర్హతి విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ జయశ్రీ మాసపత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagariకి సెలవు మరి. Thank you.